Welcome to Nava TV news. రాష్ట్రంలో రాజకీయ నాయకులు ఎన్నికల నేపథ్యంలో ప్రత్యర్థులు రాజకీయ వ్యవహారాలపై మాట్లాడటం మానేసి జాతిని ఉద్దేశించి ప్రత్యర్థులు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలకు ప్రజలే బలవుతున్నారని BSPS వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని బంగారు బాబు ఆరోపించారు. ఈ సందర్భంగా కాకినాడ BSPS రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు మారుతున్న నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్నాయని, అందులో భాగంగా ప్రత్యర్థులు అధికార పార్టీ ప్రజలను మోసం చేస్తున్నారంటే మా ప్రభుత్వం మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారు. అయితే ఆ విషయాలపై మాట్లాడకుండా వర్గాలను, జాతులను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయడం చూస్తే సామాన్య ప్రజలపైనే భారం పడుతుందని బంగారు బాబు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఏ సమస్యలు పనులు జరగాలన్నా అధికారుల పాత్ర కీలకమని, అటువంటి అధికారులను గౌరవించడం తమ అందరం బాధ్యతగా నిర్వర్తించాలని, రాజకీయ గొడవల్లో ఎవరు తలదూర్చకూడదని ఆయన విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు సంగాని బంగారు బాబు, BSPS అధ్యక్షుడిని. మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రస్తుతం ఈ రోజుని జరుగుతున్న అనేక విధి విధానాల కారణాల ప్రకారంగా నేను ఈ విషయాన్ని తెలియపరచదలుచుకుంటున్నాను. ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఈ ఒక నెల దాటాక 2-3 ఈ నెల పోతే వచ్చి 2 నెలలు చాలా విధి విధానాలైన అనుచిత వ్యాఖ్యలతోటి చాలా దుర్భాషలు ఆడుకుంటూ రాజకీయ వ్యవస్థ అనేది కుళ్ళి వ్యవస్థ బయటకు వస్తుంది. ఈ కుళ్ళి వ్యవస్థ అనే దాన్ని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. కానీ ఎవరో ఏదో చెప్పారు, ఏదో చేశారని చెప్పేసి మనలాంటి సామాన్యమైన ప్రజలు బలైపోయే పరిస్థితి ఏర్పడుతుంది. వర్గాల పోర్లు, పార్టీ పోర్లు అనేక రకాలుగా ఉంటాయి. సామాన్యమైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలందరూ కూడా ముఖ్యంగా అమాయకులు బలైపోయే పరిస్థితులు వస్తున్నాయి. కానీ ఎవరో ఏదో చెప్పారు, ఎవరి గురించి అని చెప్పేసి అనేక విధాలుగా దిక్కుండా చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు కాకినాడ జిల్లా అంటూ మనం ఎప్పుడు కూడా దీన్ని కాకినాడ జిల్లా కన్నా తూర్పుగోదావరి జిల్లా అనేది ఒక పెద్ద పేరు. ఆ తూర్పుగోదావరి జిల్లాకి చాలా మంచి పేరు ఉండేది. ఈ ఒక 5 ఏళ్లలో ఈ ఒక పేరును కూడా చాలా వరకు ఉన్నదంతా కూడా వృద్ధమైపోయింది. ప్రస్తుతానికి ఆ తూర్పుగోదావరి జిల్లా పేరు కూడా మరుమాయం అయిపోయింది కాబట్టి కాకినాడ జిల్లాగా ఉన్నది. ఈ కాకినాడ జిల్లా అవ్వచ్చు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అవ్వచ్చు. మిత్రులారా, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి చెప్పింది నా చిన్న విషయం ఏమిటంటే, మనం పాలక వర్గాలను నమ్ముకుండే కన్నా ప్రభుత్వ అధికారులు నమ్ముకుంటే చాలా మిన్నని చాలాసార్లు నా ఊహ, నాకు ఈ ఉద్యమాల్లోకి వచ్చినప్పటి నుంచి గత 10 ఏళ్ళ నుంచి చెప్తూ ఉంటాను. నాకు ఎవరి మీద ద్వేషం అనేది ఉండదు. నా పోరాటం ప్రభుత్వ అధికారులపై, నా పోరాటం ప్రభుత్వ అధికారులతో సాధించుకోవాలి. మనకి ఏదన్నా చేయాలంటే ప్రభుత్వ అధికారులు తప్ప ఎవరితోటి మనకు పని లేదు. అది చాలాసార్లు చెప్పాను. కానీ నాయకుల్లో కూడా చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, అలాగే వాళ్ళ స్వార్థం గురించి ఉపయోగించుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ప్రజల దగ్గర పనిచేసి నాకు ఈ పేరు వస్తే చాలు అనుకునే నాయకులు కూడా చాలామంది నేను చూశాను. ఎందుకంటే అలాంటి నాయకులు నేను చూడకపోతే మా ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలో గత ముందు పరిపాలనలో నేను ఉద్యమాన్ని ఎదరకు నడపలేకపోతున్నాను. ఎందుకంటే ఆ పరిపాలనలో నాకు అడ్డు అడుపులు లేవు, ఈ పరిపాలన అడ్డులు ఉన్నాయి. కానీ ఒకటి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా, అందరూ మంచోళ్ళు వాళ్ళు కాదు, అందరూ చెడ్డోళ్ళు కాదు. దీంట్లో మనం తెలుసుకోవాల్సిన విషయం, ప్రభుత్వ అధికారులు ఉన్నతమైన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, అదేవిధంగా పోలీస్ వ్యవస్థ ఎస్పీ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకి మన జిల్లాలో తల్లిదండ్రులకి సంబంధించిన వ్యక్తుల కింద మనం చూసుకోవాలి. మనకు వాళ్ళ బిడ్డలం, అది కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. ఏ ప్రభుత్వ అధికారికి మన మీద కోపాలు ఉండవు, ఏ ప్రభుత్వ అధికారులకి మన మీద ద్వేషాలు ఉండవు. ఒక్కసారి కానీ ప్రభుత్వ అధికారులను మనం విసిగించామా, వాళ్ళు చెప్పిన మాట ఆలకించలేదా, వాళ్ళ కన్ను ఎర్ర చేస్తే ఏమైపోతుందో తెలుసా మీకు? ఎవరు నచ్చినట్టు వాళ్ళు, ఎవరు తోచినట్టు వాళ్ళు చాలా ఇక్కడ ప్రభుత్వం ఏమవుతుంది, ఈ ప్రభుత్వాలతో ఈ ప్రభుత్వ అధికారులను గౌరవించలేని పరిస్థితి అయిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ ప్రభుత్వ అధికారులు ఉన్నారా? ఒక ప్రభుత్వ అధికారుని మనం ఏదైనా మనం గౌరవించిన దాఖలాలు ఉంటున్నాయా? అసలు భయం భక్తులు లేని పరిస్థితుల కింద ఏడుస్తుంది. అదేవిధంగా మీడియా వ్యవస్థ అనేది ఒకటి నడుస్తుంది. ఆ మీడియా వ్యవస్థలో మనం అన్నీ కూడా ప్రతిదీ కూడా చూస్తూనే ఉంటున్నారు అందరూ కూడా. ఆ మీడియా వ్యవస్థ కూడా మన మీద మనం పెట్టి పోస్టులు బట్టి చిరాకులు కూడా వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ దేనికైనా ఒక దౌర్జన్యాలకు కానీ, ఒక మంచికి కానీ, చెడ్డను కానీ ఏదైనా తీసుకెళ్తే ఈ మూల స్తంభాలు న్యాయ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, ప్రభుత్వ రక్షణ వ్యవస్థ, అదేవిధంగా మీడియా వ్యవస్థ, ఈ నాలుగు వ్యవస్థల్లోని మూల స్తంభాలుగా ఉన్నాయి. ప్రజలను కాసేది ఈ నాలుగు స్తంభాలే, ఇంకోటి ఎవరో కాదు. కానీ దీన్ని చూసుకుని మనం అందరూ రెచ్చుకుపోతే రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు పాలవుతుంది. ప్రభుత్వ అధికారులను విసిగించద్దు. ఈ పోస్టులను కూడా చాలామంది చూస్తున్నారు, మంచేదో చెడ్డేదో చూస్తున్నారు. కాబట్టి మనం ప్రభుత్వ అధికారులను గౌరవిద్దాం, ప్రభుత్వ అధికారులతో పనిచేసుకున్నాం. ప్రభుత్వ అధికారులు, న్యాయస్థానాలు, రెవెన్యూ వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థ, అదేవిధంగా రక్షణ వ్యవస్థ, అదేవిధంగా మీడియా వ్యవస్థ మనకు దిక్కని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.